Hi, welcome to Latha's ideas and creativity అండి. అందరూ బాగున్నారా? ఓకేనండి, నేను బాగున్నాను. ఈరోజు మనము చపాతీ మ్యాంగో అండి. చపాతీ మ్యాంగో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అంటే మ్యాంగోతో మనం చపాతీ తయారు చేసే చూపిస్తానండి. మొదటగా దీనికి గోధుమ పిండి కావాలండి. తర్వాత సరిపడా నూనె, మ్యాంగో ప్యూరీ అండి. తర్వాత కొంచెం సాల్ట్ అండి, రుచికి సరిపడా తీసుకోవాలి. మొదటగా మనము ఎంత క్వాంటిటీ అయితే పిండి తీసుకుంటున్నామో దానికి సరిపడా మ్యాంగో ప్యూరీ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే దీనిలో వాటర్ అనేది యూజ్ చేయకుండా కేవలము ఈ మ్యాంగో ప్యూరీతోనే ఇదైతే కలపడం జరుగుతుందండి. మొదటగా కొంచెం సాల్ట్ అయితే తీసుకోవాలండి, సరిపడా సాల్టు. అదేవిధంగా ఇది ఉంది కదండి మ్యాంగో ప్యూరీ, దీన్ని బాగా వేసి కలపాలన్నమాట. ఎంత ఎంత అయితే కావాలో అంత వేసి కలపాలి. తర్వాత కొంచెం నూనె వేసుకోవాలండి. కలిపేసిన తర్వాత నూనె వేయాలి. తర్వాత ఇప్పుడైతే కలిపేసానండి. తర్వాత సరిపడా నూనె నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. ఇలా వేసేసి బాగా కలిపేసేయాలండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసేయాలి. అప్పుడు ఇది చాలా స్మూత్ అయిపోతుంది. ఎందుకంటే ఏ సీజన్లో దొరికేటువంటి ఆ సీజన్ ఫ్రూట్స్ని వేసి మనము ఈ విధంగా చపాతీ అయితే చేసుకోవచ్చండి. బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాగా చపాతీ కాకుండా ఇలా చేసుకొని కూడా బాగా తినచ్చు. అంతేనండి. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నేను పక్కన ఉంచేస్తున్నాను. ఒక ఒక బాక్స్ తీసుకుంటున్నాను. బాక్స్ తీసుకొని దాంట్లో అయితే వేసేసి ఇలాగా మూత అయితే పెట్టేశానండి. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అది చాలా అంటే చాలా స్మూత్ అయిపోతుంది. అయితే అయిపోయిందండి. ఇది బాగా నానిపోయి ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఇలా అన్నప్పుడు చాలా మెత్తదనంగా అయిపోయి ఉంటుంది అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కంపల్సరీ నానబెట్టాలి. అప్పుడు పిండి ఈ విధంగా అవుతుంది. ఓకేనండి, చపాతీ అయితే చేసేస్తాను. ఓకేనండి, చపాతీలు అయితే కొన్ని చేశాను. అన్నీ చేయాలంటే టైం సరిపోదు కాబట్టి ఈ చపాతీ పిండి మాత్రము అంటే మ్యాంగో ప్యూరీతో కలిపాము కాబట్టి ఎల్లోగా అయితే వస్తుందన్నమాట. ఓకేనండి, ఒక ప్యాన్ అయితే పెట్టేశాను, అది హీట్ అయిపోయింది. తర్వాత చపాతీ అయితే కాలుస్తున్నానండి. మొదట నూనె పోయకుండా ఫస్ట్ ఒట్టిగానే వేస్తానండి నేనైతే.
ఇలాగ మనము ఆకుకూరలతో చేసుకోవచ్చు, టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్తో చేసుకోవచ్చు అండి. అంటే ఎప్పుడూ ఒకేలాగా చపాతీ అంటే బోర్ కాబట్టి ఇలాగ మనం ట్రై చేయొచ్చు, బాగుంటుంది. ఇది ఒట్టి తిన్నా కూడా బాగుంటుంది, లేదంటే ఏదైనా వేసుకొని అయినా కూడా తినొచ్చండి. లేదంటే పాలు కాచుకొని పాలల్లో కూడా నంచుకొని తినొచ్చు అన్నమాట. చపాతీ అయితే పాలల్లో కూడా చాలా బాగుంటుందండి. పాలల్లో కొంచెం చక్కెర వేసేసుకొని తర్వాత చపాతీని కూడా నంచుకొని తినొచ్చు, బాగుంటుందండి. మనకి ఇలాగా రౌండ్ షేప్లో రావాలి అంటే మాత్రము చపాతీ ఇలాంటి మూత ఉంటుంది కదండి, ఒకటి ఏదైనా మూత ఉంటుంది కదా, ఆ మూతని మనం ఇలా ప్రెస్ చేసేసినప్పుడు చపాతీ అయితే ఇలాగ రౌండ్గా చేసుకోవచ్చండి. బాగా తయారైపోయాయండి. చూస్తాను టేస్ట్ ఎలా ఉన్నాయో. చూడండి ఎంత స్మూత్గా ఉందో, టేస్ట్ చేసి చెప్తాను. చాలా బాగుందండి. నేనైతే ఒట్టిగా తినేస్తాను. చాలా అంటే చాలా బాగుంది, ఎందుకంటే మాంగో ఫ్లేవర్ వస్తుంది. చక్కగా మీరు చేసుకొని తినండి. ఓకేనండి, ఒక మరొక మంచి వీడియోలో అయితే మిమ్మల్ని కలుస్తాను. బాయ్ అండి.